నామినేషన్ దాఖలు చేసిన ప్రధాని మోదీ, హాజరైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారణాసి మూడోసారి లోక్సభకు నామినేషన్ దాఖలు చేశారు. మంగళవారం కాశీలోని గంగానదికి పూజలు నిర్వహించిన మోదీ నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్ కి ముందు మోదీ అశ్వషూట్లో ప్రత్యేక పూజలు చేసి దశ అశ్వమేధ షూట్ వద్ద గంగామాతకు ప్రత్యేక హారతిచ్చారు. వేద పండితులు ప్రత్యేక మంత్రోచ్చరణ మధ్య గంగమ్మకు చీరసారె సమర్పించి ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం కాలభైరవ ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. అక్కడి నుంచి నామినేషన్ వేసేందుకు వారణాసి కలెక్టరేట్కు చేరుకున్న మోదీ నామినేషన్ దాఖలు చేశారు. మోదీ నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ ముఖ్యమంత్రులతో పాటు మిత్రపక్షాల సీఎంలు హాజరయ్యారు. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్, బీహార్ సీఎం నితీష్ కుమార్, ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి, మధ్యప్రదేశ్ CM Mohan Yadav, Rajasthan CM Bhajan Lal Sharma, Maharashtra CM Eknath Shinde, Assam CM Himanta Biswa Sharma, Haryana CM Nayab Singh సైనిలతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లతో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్లు మోదీ నామినేషన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ వారణాసి పవిత్రమైన స్థలమని, మోదీ మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారని అన్నారు. గత పదేళ్లలో మోదీ పనితీరు చాలా బాగుందని, ఆయన దేశానికి అవసరమని చెప్పారు. ఎన్డీఏకు నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయని తెలిపారు.